Hello friends, Gundeninda Gudigantalu serial November twenty ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బామ్మగారు ఇంటికి వచ్చేసరికి ఇంట్లో అందరూ షాక్ అవుతూ ఉంటారు కదా. ఈరోజు ఆవిడ ఇంకో ట్విస్ట్ అయితే పెట్టబోతున్నారు. రవిని ఇంటికి తీసుకురావాలని ప్లాన్ చేశారు. అది ఎలా ఏంటి అనేది ఎపిసోడ్లో చూద్దామండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నీకు బాలుకు సమస్య ఏంటమ్మా అని మీనాని అడుగుతుంది సుశీలమ్మ. వాడిని పెంచింది నేను, వాడి మొహం చూసి చెప్పలేనా? అయినా మీ ఇద్దరి మధ్య మళ్ళీ ఏదైనా సమస్య ఉందో వాడు నిన్ను మళ్ళీ అపార్థం చేసుకున్నాడు అని సుశీల అడుగుతుంది. ఆ మాటలు వింటూ ఉంటాడు బాలు అక్కడి నుంచి. అది చూస్తుంది మీనా. ప్లీజ్ చెప్పొద్దు అని బతిమలాడుకుంటాడు బాలు. దాంతో సుశీలను హక్ చేసుకుంటుంది మీనా. ఈ ఇంట్లో నన్ను అందరికంటే ముందు అర్థం చేసుకున్నది మీరే అమ్మమ్మ గారు. ఏదైనా ఉంటే మీకు చెప్పకుండా ఉంటానా? ఆయనది చిన్నపిల్లాడి మనస్తత్వం, చిన్న చిన్న కోపాలు సహజం. అది నేను చూ చేసిన పనుల వల్లే తప్ప నా వల్ల కాదు. మీ మనవడి కోసం ఎంత అంత కోపం అమ్మమ్మ. అమ్మమ్మ వేడి నీళ్ళు చల్లని అంటే వేడి నీళ్ళలో చన్నీళ్ళలాగా అయినంతసేపు కాసేపట్లో చూడండి మీనా అనుకుంటూ వచ్చి మాట్లాడతాడని మీనా అంటుంది. మీనా అలా అనగానే వెంటనే వచ్చేస్తాడు, ఒక నిమిషం కూడా ఆగకుండా అన్నట్లుగానే బాలు వచ్చి గుడికి వెళ్ళాలి కదా రెడీ అవ్వండి అని అంటాడు. ఆగండి అని బాలు మీనాను ఒకటి చర్చి మురిసిపోతుంది సుశీల. ఇప్పుడు నా చేతిలో మునివాడిని ఎప్పుడు పెడుతున్నారా, ముని మనవడిని ఎప్పుడు పెడుతున్నారని సుశీల అడుగుతుంది. దాంతో ఇద్దరు సిగ్గుపడతారు. ఇప్పుడు అదొకటే మిగిలిందని బాలు అంటాడు. సరే కానీ కారు తీసుకెళ్ళేందుకు వెళ్తున్నాను అని బాలు నాపి పండక్కి సరే స్నానం చేసావంటే లేదు, పండక్కి స్నానం చేయకుండా బయటకు వెళ్ళడం ఏంట్రా అని అంటుంది సుశీలమ్మ. దాంతో సరేనని వెళ్తాడు బాలు. వీడిని ఇలాగే వదిలేస్తే లాభం లేదు, నేను వెళ్ళేలోపు వీడి చిరాకు పోయి నీ కొంగు పట్టుకొని తిరిగేలా చేస్తాను చూడని సుశీలమ్మ అంటుంది. దాంతో సరేనని చెప్పి మీనా నవ్వుతుంది. ఇంక ఇలా స్నానం చేయమన్నారు కదా, ఆ తర్వాత ఇంకా మనోజ్ బాలు స్నానానికి వస్తారు పంచి కట్టుకొని బయట కూర్చొని అభ్యంగ స్నానం అంటారు కదా. అలా ఈ రోజుల్లో తలకు తల తలకి నూనె పెట్టుకొని స్నానం చేయడం ఏంటని అమ్మ నాయనమ్మ అని మనోజ్ అంటాడు. మీ అమ్మ ఇలా చేయించడం లేదా అని సుశీల అడిగితే అంత టైం ఎక్కడిది, అందరూ బిజీగా ఉంటున్నారు కదా అని ప్రభావతి అంటుంది. అలా చెప్పి ఇలాగే వదిలేస్తావా, వీళ్ళ తల ఎలా ఉందో చూడు, నూనె పట్టించి తలంటితే కుళ్ళు పోయి కుల తలంతా శుభ్రం అవుతుందని సుశీల అంటుంది. అలా అయితే వీడికి ఎక్కువ వీడికి చాలా అవసరం నానమ్మ, వీడి తలంతా కుళ్ళు కుతంత్రాలతో నిండిపోయిందని బాలు అంటాడు. దాంతో ఇంకా ప్రభావతి కవర్ చేసింది. రే ముందు నీ తలలో ఉన్న కుళ్ళు గురించి చూసుకోరా అని మనోజ్ అంటాడు. రే ఒక్క నిమిషం కూడా కుదురుగా ఉండరు ఏమిట్రా మీరు అని సుశీల అంటుంది. అలా గడ్డి పెట్టమ్మా. అప్పుడు సత్యం గారు వచ్చి సత్యం గారు వస్తారు. వచ్చి అలా గడ్డి పెట్టమ్మా, ఇంకా చిన్నపిల్లల ఇంట్లో గొడవే ప్రతిదానికి గొడవ పడుతూ ఉంటారని వాళ్ళ నాన్నగారు అంటారు. అవునరా చిన్నపిల్లలంటే గుర్తొచ్చింది, చిన్నోడేడ్రా అని సుశీల అడుగుతుంది. దాంతో అంతా షాక్ అవుతారు. ఇంకెక్కడ వాడు ఇంకా లేవలేదా, వాడి ఇంట్లో లేడా, పండగ పూట ఎటు వెళ్ళాడు, ప్రభా రవి ఎక్కడ అని సుశీల సుశీలమ్మ అడుగుతుంది. రవి ఊరు వెళ్ళాడు, నేను సర్టిఫికెట్ తెచ్చుకోవాలని చెప్పి మీనా అబద్ధం చెప్తుంది. పండగ పూట కాలేజీ ఉండదు కదా అని సుశీల అంటుంది. వెళ్ళి రెండు రోజులైంది, ఇవాళ రేపు వస్తాడని మీనా అంటుంది. అబ్బా అబద్ధం చెప్పడానికి అరక్షణం కూడా పట్టదు, బాగా అబద్ధాలు చెప్పేస్తుందని బాలు అనుకుంటాడు. మరి ఈయన అన్ని అబద్ధాలు చెప్పాడు కదా, కారు ఏదైనా అడిగితే ఎవరిదో వాళ్ళకి తెలియదు.
పండగ పూట పనులు పెట్టుకుంటే ఎలా అని చెప్పి సుశీల అంటే, వినేవాడికి చెప్ప చాకకుండా వెళ్తే ఎలా అని బాలు అంటాడు. అదేంట్రా అలా అంటున్నావు, వాడితో కూడా గొడవ పడ్డావా ఏంటి అని సుశీల అంటుంది. లేదమ్మమ్మ గారు అని మీనా కవర్ చేసి, మళ్ళీ లేట్ అయితే సర్టిఫికెట్స్కి లేట్ అవుతుందని వెళ్ళాడని మీనా అంటుంది. ఎంత అలవోకగా అబద్ధాలు చెప్తుందని బాలు అనుకుంటాడు. సరిపోయింది ఉండండి నేను ఫోన్ చేస్తానని సుశీల ఫోన్ చూ తీసుకుంటాను చేయడానికి. ఆ ఫోన్ లాక్కుంటాడు బాలు. మమ్మల్ని ఇలా అర్ధనగ్నంగా ఎండలో నిలబెట్టి నువ్వు వేరే పని చేస్తున్నావు, ముందు మా పని చూడని బాలు అంటాడు. అవును నానమ్మ చాలా అవమానంగా ఉంది, ఇలా ఎవరైనా చూస్తే పరువు పోతుందని మనోజ్ అంటాడు. అసలు నీకు పరువు ఉందారా అని బాలు సెటైర్ వేస్తాడు. ఆ తర్వాత మనోజ్కు నూనె పట్టించమని, ఏమే పత మనోరాలు ఏం చేస్తున్నావు చూడు, వెళ్ళి మనోజ్కి రో నూనె పట్టించని రోహిణికి చెప్తుంది సుశీలమ్మ. బాలు నూనె పెట్టమని సుశీల అంటుంది. నాకు నువ్వు పెట్టాల్సిన అవసరం లేదని బాలు అంటే, మరి ఎవరు పెడతారా అని సుశీల అంటే, మీనాను పెట్టమంటే వద్దు అంటాడు. నేనే పెట్టుకుంటానని తల మీద అక్కడ గ్లాస్లో ఉన్న నూనె అనుకొని టీ తల మీద పోసుకుంటాడు బాలు. ఎంత చెప్పినా వెండు. దాంతో ఇంకా అంతా నవ్వుతారు. ఇప్పుడు అర్థమైందా, ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలి, మీనాని చేయమంటుంది సుశీలమ్మ. ఇంకా బాలుకు మీనా మనోజ్ రోహిణి తలంటుతారు. ఆ తర్వాత మీనా చీర మార్చుకుంటుండగా బాలు లోపలికి వస్తాడు. తలపేసుకోవచ్చు కదా అంటే మీరే తోసుకొని వచ్చారు తలపేసే ఉంది అని చెప్పి ఇంకిద్దరు వాదించుకుంటారు. అది అయిపోయిన తర్వాత కుర్చీలు సరిగా కుదరట్లేదు సరి చేయండి అని మీనా అంటుంది. కొట్టానంటే కోమాలోకి వెళ్తావు, మీ ఆయన మగాడు బయట కుర్చీలు సరి చేయడు అని చెప్పి బాలు అంటాడు. అవునా చేయరా, అయితే వెళ్ళి నేను అమ్మమ్మ గారికి నిజం చెప్తాను బ్లాక్మెయిల్ చేస్తుంది మీనా. అమ్మమ్మ అని మీనా పిలుస్తుంటే వెంటనే వచ్చి మీనా నోరు మూస్తాడు బాలు. అప్పుడే ఒకరిపై ఒకరు తూలినట్లుగా, అంటే కొంచెం రొమాంటిక్ ఏం జరగట్లేదు కదా ఈ మధ్య మనకి, అందుకని ఆ రొమాంటిక్ సీన్ అయితే చూపిస్తారు. ఒకరినొకరు చూసుకుంటారు, అదంతా చాలా రొమాంటిక్గా ఉంటుంది. ఆ తర్వాత తేరుకున్న బాలు ఎక్కువ చేయకు నోరు మూసుకొని ఉండు అని అంటాడు. అయితే కుర్చీలు సరి చేయమని మీనా చూస్తుంది. చేసేది లేక మీనా కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. పెద్ద పెద్ద మోనార్కులకే తల వంచలేదు, అలాంటిది నీ కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుని కుర్చీలు సరి చేయించుకుంటున్నావు కదా అని చెప్తా, నీ సంగతి చెప్తా అని బాలు కోపంగా చెప్తాడు. మీనా అయితే చాలా సంతోషపడుతుంది. ఆ తర్వాత అంతా దేవుడికి దండం పెట్టుకుంటారు. కిందకు వచ్చి మీనా బాలుని చూసి ప్రభావతి డౌట్ పడుతుంది. వాడేంటి చిరాకుగా ఉన్నాడు, అదేమో సిగ్గుపడుతుంది, కొంపతీసి లోపల నా కొంప ముంచే పని చేశారా ఏంటి అని ప్రభావతి భయపడుతుంది. ఆ తర్వాత అత్త చెప్పడంతో అందరికీ ప్రభావతి అందరికీ హారతి ఇవ్వనగానే హారతిస్తుంది. ఇక బాలు మీనాకు వచ్చే ఏడాదికి పన్నెండు బిడ్డ చూసారా, ఏ మనవడు మనవరాలా వచ్చే ఏడాది నా చేతిలో పన్నెండు బిడ్డని చేతిలో పెట్టాలని సుశీలమ్మ ఆశీర్వదిస్తున్నారు. ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే నేను ఒప్పుకున్నాను ప్రభావతి అంటే దాంతో అంతా షాక్ అవుతారు. ఏంటి అంటే వీళ్ళకంటే పెద్దవాళ్ళు మనోజ్ రోహిణి ఉన్నారు కదా, ముందు వాళ్ళకంటే ఏం బాగుంటుందని ప్రభావం ఉంటుంది. నీకు బాగుందా, ఎవరికి ముందైనా ఎవరికి పుట్టినా ముందు పుట్టినా వెనక పుట్టినా ఇంటికి వారసుడే కదా అని సుశీల అంటుంది. ఇంకా రోహిణి దానిపై దృష్టి పెట్టు అని ప్రభావతి అంటుంది. చూసావా దీనిపైన దృష్టి పెట్టు అని ప్రభావతి హింటిస్తుంది అనమాట. ఇక రవిగడ కూడా ఉంటే బాగుండని సుశీల అంటుంది. ఆ తర్వాత మౌనిక టాపిక్ డైవర్ట్ చేసి, ఏంటి నానమ్మ మనోళ్ళైనా మనవరాలు అవసరం లేదంటే ఎందుకు అవసరం లేదమ్మా అని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా ఆ తర్వాత వెళ్ళి బయటకు వచ్చి రవికి కాల్ చేస్తుంది. మా విషయం కా తెలుసు కాల్ చేస్తున్నాను, కాల్ లిఫ్ట్ చేస్తాడు రవి. ఏంట్రా నువ్వు చేసిన పని అలా ఎలా చేసావురా, కుటుంబం అంటే గౌరవం లేకుండా పోయింది, నాకు అంతా తెలిసింది, మీ అమ్మ చెప్పింది, నేను మీ ఇంటికే వచ్చాను అని సుశీలమ్మ అంటుంది. నా చేయి దాటిపోయే పరిస్థితి కాబట్టి అలా చేయాల్సి వచ్చింది నానమ్మ అని రవి అంటాడు. సరే ఇంటికి రా, అందరూ బాధపడుతున్నారు, పండగ పూట బయట వాళ్ళ ఉండటం ఏంట్రా, సాయంత్రం దీపం వెలిగితే టైంకి ఇంటికి రారా అని సుశీల అంటుంది. అంటే నానమ్మ ఇంట్లో వాళ్ళకి నచ్చ చెప్పిందా అని అనుకున్నారు రవి. సరే వస్తాను అని చెప్తాడు. దేవుడు నా బాధను చూసి ఈ పండగ పూట నా కుటుంబంతో కలపాలని అనుకుంటున్నాడు, ఈ గుడ్ న్యూస్ శృతికి చెప్పాలని శృతికి కాల్ చేస్తాడు రవి. ఇంటికి ఎక్కడున్నావంటే ఆటోలో ఉన్నా అంటుంది. నీకు గుడ్ న్యూస్ చెప్పాలంటే ఏంటి అంటే ఇంటికి వస్తున్నా అనగానే సరే ఇంటికి రా గుడ్ న్యూస్ చెప్పాలంటాడు. మరో ఇంకోవైపు ఒక కారు చూసుకుంటూ తన కారు తీసుకురమ్మని పంపిస్తుంది కదా. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి, ఇది కమింగ్ అప్లో వచ్చేది. బామ్మ కారు తీసుకురమ్మంది కాబట్టి బాలు ఆ కారు అమ్మిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కారు చూసుకుంటూ ఎమోషనల్ అవుతాడు. ఆ కారు చూసుకుంటూ ఆయన అడుగుతాడు కారు కావాలి అని చెప్పా. అయితే సరే తీసుకెళ్ళమంటారు. ఇంకోవైపు రోహిణికి జ్వరం రావడంతో తడిబట్ట వేస్తుంది ప్రభావతి. ఇంతలో ఇంట్లోకి అయ్యయ్యో అయ్యయ్యో రోహిణి వాళ్ళ అమ్మగారు వచ్చేస్తుంది అనమాట. తనకి యాక్సిడెంట్ అయిందని ఫోన్ చేశారు కదా, అది నిజమే అనుకుని వచ్చేస్తుంది. ఆవిడ వచ్చేసరికి కరెక్ట్గా రోహిణి తల మీద గుడ్డేసుకొని కూర్చుంటుంది. వచ్చి అదంతా చూసి అంతా షాక్ అవుతారు. వీళ్ళెందుకు ఇక్కడ ఉన్నారు అసలే, మీరు ఎందుకు రోహిణిని చూసి అంతలా కంగారు పడుతున్నారని ప్రభావతి అంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. చూద్దాం మరి రేపైనా రోహిణి తన నిజం బయట పెడుతుందా బయట పెట్టదా ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.